అందరికీ నమస్కారం. Welcome back to Mini Recipes. Water శాతం ఎక్కువగా ఉన్న వెజిటబుల్స్లో క్యాప్సికమ్ కూడా ఒకటి. ఇవాళ వీడియోలో క్యాప్సికమ్ మసాలా రైస్ రెసిపీని షేర్ చేస్తాను. రెసిపీలోకి వెళ్తే ముందుగానే ఉడికించి చల్లారి పెట్టుకున్న అన్నంలో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, లెమన్ జ్యూస్ వేసేసి కలిపేసేయాలి. ఇలా ముందుగానే లెమన్ జ్యూస్ వేసి పెట్టడం వల్ల అన్నం ఇంకా పొడి పొడిగా అవుతుంది. నెక్స్ట్ రైస్ ప్రాసెస్లోకి వెళ్తే ప్యాన్లో తగినంత ఆయిల్ వేసేసి ఒక స్పూన్ శనగబాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, సాసవలు, కరివేపాకు, నచ్చితే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసి బాగా వేగనివ్వాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే మీడియం సైజు ఎర్రగడ్డ ఒకటి ముక్కలాగా కట్ చేసి వేసుకోవాలి. ఎర్రగడ్డలు వేగుతూ ఉన్నప్పుడే మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ఒక కప్పు వేసుకోవాలి. అలానే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి క్యాప్సికమ్ బాగా వేగనివ్వాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే మూత పెట్టేసి క్యాప్సికమ్ని బాగా మగ్గనివ్వాలి. క్యాప్సికంలో ఉన్న వాటర్కే క్యాప్సికమ్ బాగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలానే గరం మసాలా, గరం మసాలా లేకుంటే రసం పొడి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు పప్పుల పొడి వేస్తున్నాను. అదే పుట్నాల పొడి మిక్సీకి వేసేసి వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ముందుగానే చల్లార పెట్టుకున్న అన్నాన్ని వేసేసి బాగా కలిపేసేయాలి. టైం ఎక్కువ లేనప్పుడు, పిల్లల లంచ్ బాక్స్కి ఏం కట్టాలో అర్థం కానప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు తక్కువ టైంలో చేసుకునే ఈ capsicumrice recipe మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, హైప్ ఇవ్వడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much watching.